ఈరోజు దేవుని మాట లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఐదో వచనము. సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటకి తెచ్చును. దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. హృదయం నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడును. సజ్జనుడు అంటే ఎవరు? తెలివైనవాడు, మంచివాడు. తెలివైన వాడు ఎప్పుడూ మంచిగానే ఉంటాడు, ప్రతి ఒక్కరికి మంచిగా కనపడతాడు. తన హృదయమును మంచి ధన నిధిలో నుండి, తన హృదయం ఎలాగుంటుంది? మంచిగా ఉంటుంది. ఆ మంచితనాన్ని బట్టి తన తెలివితేటలు ఉంటాయి. దేవుడు కూడా తన హృదయం మంచిగా ఉందని మరింత తెలివితేటలను అనుగ్రహిస్తాడు. ఆ యొక్క దేవుని కృపతో నింపబడి ఉంటాడు సజ్జనుడు. హృదయమును మంచితన నిధిలో నుండి సద్విషయములను అంటే మంచి విషయములను బయటికి తెస్తాడు. తన దగ్గర కూర్చున్న వారితోనూ, సంభాషించే వారితోనూ, వా తనని ప్రేమించే వారితోనూ ఎలా ఎలాగా ఉంటుంది? చాలా మంచిగా ఉంటుంది. తన మాటలు వినాలనే ఆశ ఇతరులకు పుడుతుంది. తన యొక్క మంచితనాన్ని తెలుసుకోవాలని, తను చాలా మంచివారు, మంచిది, మంచివాడు అని అనుకునేలాగా ఆగా ప్రవర్తన ఉంటుంది. దుర్జనుడు చెడ్డదననిధిలో నుండి, చెడ్డదననిధి అంటే ఏంటి? హృదయము. అది ఆ చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. దుర్విషయములను అంటే ఎప్పుడు గొడవలు, వారి దగ్గర కూర్చుంటే ఏమవుతుంది? తలనొప్పి వస్తుంది, గొడవలు, మాట మాట మాటలు మాట్లాడుతున్నట్టు సంభాషించుకొని ఉండగానే గొడవ అవుతుంది. ఎందుకంటే చెడ్డతననిధి ఏమొస్తున్నాయి? దుర్విషయములు బయటకు వస్తున్నాయి. ఆ యొక్క దుర్విషయాలు ఎలా ఉంటాయి? చాలా బాధాకరంగా ఉంటాయి, వినేవారికి కష్టంగా ఉంటాయి, సంతోషంగా ఉండవు, సమాధానంగా ఉండవు, అసమాధానంగా ఉంటాయి. ఈ యొక్క అసమాధాన పరిస్థితులు ఏర్పడే కారణాన్ని బట్టి ఏమవుతాయి? హృదయాలన్నీ అక్కడ కూర్చున్న వారి హృదయాలు ఏమవుతాయి? బాధగా, చిరాగ్గా, కోపంగా తెప్పించే, కోపం కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి అక్కడ కూర్చున్న వారి యొక్క హృదయాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. వారి యొక్క ఆ దుర్విషయాలు వినేటప్పుడు అందరి హృదయాలు చాలా బాధగా ఉంటాయి. హృదయం నిండి ఉండు దానిని బట్టి ఒక నీ నోరు మాట్లాడుతుందంట. ఏం మాట్లాడుతుంది? నోరు మాట్లాడుతుంది. హృదయం నిండి ఉండు దాన్ని బట్టి ఒక నోరు మాటలాడును.
ఒక హృదయము ఎలాంటిది? హృదయంలో మంచి చెడు రెండు ఉంటాయి. ఎవరికైనా బాగా సంతోషం వచ్చినప్పుడు సంతోషంగా ఆనందంగా మాట్లాడతారు. బాధ వచ్చినప్పుడు కష్టంగా బాధగా మాట్లాడతారు. ఇది అందరికీ ఉండే సహజం, సహజమైన పద్ధతి, సహజమైన అలవాటు. కానీ కొంతమంది దగ్గర కూర్చుంటే ఏమవుతుంది? నిరాశ నిస్పృహకు లోనయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అదే కొంతమంది దగ్గర కూర్చుంటే ఆ కొంతమంది ఎవరు? సజ్జనులు. వారి దగ్గర కూర్చుంటే వారి యొక్క మంచితనం నిధిలోంచి ఏమొస్తాయి? మంచి మాటలు వస్తాయి. కాబట్టి ఆదరణ, ఆరోగ్యము, క్షేమకరము, అలాగే ప్రశాంతమైన వాతావరణం కలిగించే విధంగా ఉంటాయి ఈ మాటలు. మరి మనము మనం ఎవరితో ఉండాలి? మన స్నేహం సజ్జనులతో ఉండాలా, లేకపోతే ఈ యొక్క చెడ్డ నిధిలోంచి వచ్చే మాటలు వినేవారితో ఉండాలా? మన మనం ఎప్పుడు దుర్జనుల దుర్జనుల స్నేహాన్ని విడిచిపెట్టాలి. అలాగే సజ్జనుల స్నేహాన్ని కోరుకోవాలి. కోరుకోవాలి అంటే వారు మన స్నేహాన్ని కోరి వచ్చినప్పుడు మనం స్నేహం చేయవచ్చు, అందులో తప్పు లేదు. అదే చెడ్డవారు మన స్నేహాన్ని కోరి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి మాటల్లో తెలిసిపోతుంది దుర్జనుల సజ్జనుల అని. దాన్ని బట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, హృదయం నిండిన హృదయం నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి మనము ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో ఉండాలి అన్నది మనం మన యొక్క మన యొక్క మనసును బట్టి మనం వారి వారి యొక్క మనసును బట్టి మన మనసు గ్రహిస్తుంది, మనం అంచనా వేయగలం. ఈ యొక్క అంచనా వేయడానికి కొంతమందికి ఎన్ని దుర్జనులు ఎంత మాట్లాడుతున్నా సరే పట్టించుకోకుండా వారితోనే స్నేహం చేస్తారు, వారితోనే ఉంటారు, వారితోనే గడుపుతారు. అలా కాదు, దుర్జనుల స్నేహం దేనికి దారితీస్తుంది? ఆశీర్వాదాలు కోల్పోవడానికి దారితీస్తుంది. సజ్జనుల స్నేహం ఆశీర్వాదాలు రాబట్టుకోవడానికి దారితీస్తుంది, ఆశీర్వాదాలు పొందుకోవడానికి దారితీస్తుంది. దేవుడు ఉపమాన రీతిగా చెప్పాడు ఈ రీతిగా. అయితే మనం ఆత్మీయ సహవాసం కలిగి ఆత్మీయులతో అలాగే మంచి మాటలు పలికే వారితో మన స్నేహం ఉండాలి.
వ్యర్థమైన సంభాషణలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ఆలోచన చేసే వారితో మన స్నేహం ఉండకూడదు. ఇదే మనకు మనకు మంచి పునాది. ఈ రెండిట్లో సజ్జనులు, దుర్జనులు, ఈ రెండిటిని మనం మనం అంచనా వేయగలిగితే మనం ఇక మనకి తిరుగు ఉండదన్నమాట. మన ఆత్మీయ జీవితం చాలా ఉన్నత స్థితిలో ఉంటుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి నాయన, ఎవరు ఎలాంటి వారో మాకైతే తెలియదు, కానీ నువ్వు ప్రభా జ్ఞానాన్ని ఇచ్చి ప్రభా సజ్జనులు ఎవరో దుర్జనులు ఎవరో తండ్రి తెలిపే ఒక తండ్రి నాయన తెలుపులాగున ప్రభు నువ్వు సహాయం చేయండి ప్రభా. ఎవరితో మా స్నేహం ఉండాలి, ఎవరితో స్నేహం ఉండకూడదో నువ్వు మాకు నేర్పండి అయ్యా. కృపగల దేవా తండ్రి నాయన, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. తండ్రి, సబ్స్క్రైబ్ చేస్తూ ఇతరులకు వాక్యాన్ని వినిపింపజేస్తున్న నా సహోదరి సహోదరులను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. వారి కుటుంబ సభ్యులందరినీ దీవించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనలతో నింపండి ప్రభా. మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభా. అప్పులు బాధల నుంచి తొలగించండి ప్రభా. తండ్రి నాయన, మార్గాన్ని సరళం చేయండి ప్రభా. అప్పులు తీర్చండి ప్రభా. నాయన కృపగల దేవా, ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ సమస్యలతో ఉన్నారో వారి సమస్యలను తొలగించి ప్రభా నాయన వారిని ఉన్నతులుగా చేయండి ప్రభా. ఈ యొక్క ఆత్మీయంగా శారీరకంగా కూడా ప్రభు ఉన్నత స్థితిలో ఉంచండి ప్రభా. నీ కృప ఆశీర్వాదాలు, నీ దీవులు ప్రతి బిడ్డపై కుమ్మరించండి. స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి. కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించండి అయ్యా. వారి చదువులో తోడుగా ఉండండి, జ్ఞానంతో నింపండి, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. యవనస్తులైన వారిని జ్ఞాపకం చేసుకో దేవా తండ్రి. తండ్రి నాయన, వారి ప్రవర్తన ప్రభా నాయన సజ్జనులతో ఉండులాగిన ప్రభా తండ్రి వారికి జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. తండ్రి వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దండి ప్రభా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అత్యున్నతంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లు.